నమస్కారం, అద్దంకి న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. అద్దంకిలో తొలి రెవెన్యూ డివిజన్ సమావేశం. పలు అంశాలపై అవగాహన కల్పించిన ఆర్డీఓ లక్ష్మీ ప్రసన్న. అద్దంకిలోని మహాత్మా గాంధీ యూపీ పాఠశాలలో సామూహిక అక్షరాభ్యాసం. శ్రీ గంగా విద్యా వాసవి సమేత నగరేశ్వర స్వామి ఆలయంలో ఫిబ్రవరి 1న శివపార్వతుల కళ్యాణం నిర్వహిస్తున్నట్లు తెలిపిన అర్చకులు కంటమనేని సత్యనారాయణ శర్మ. అద్దంకిలో ఆర్డీఓ లక్ష్మీ ప్రసన్న ఆధ్వర్యంలో శుక్రవారం డివిజన్ పరిధిలోని రెవెన్యూ సిబ్బందికి ఏపీ రీసర్వే ప్రాజెక్టుపై ట్రైనింగ్ నిర్వహించారు. ఆర్డీఓ మాట్లాడుతూ రెవెన్యూ విషయాలపై సిబ్బంది పూర్తి అవగాహనతో ఉండాలని అన్నారు. సందేహాలను పై అధికారుల ద్వారా నివృత్తి చేసుకోవాలని సూచించారు. ముందుగా ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు అధికారుల చేత ఓటరు ప్రతిజ్ఞ చేయించారు. కార్యక్రమంలో డివిజన్ పరిధిలో 10 మండలాల తహసీల్దార్లు, రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
మన దేశ ప్రజాస్వామ్య సంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలో నిర్భయంగా ఓటు వేస్తానని.
అద్దంకి మండలం కొటికలపూడి నుంచి తిమ్మారెడ్డిపాలెం, శ్రీరామ్ నగర్ నుంచి పార్వతీపురం వరకు 3 కోట్ల వ్యయంతో నిర్మిస్తున్న రహదారి పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఉపాధి హామీ నిధులతో చేపట్టిన ఈ రహదారి పనులు పూర్తయితే కొటికలపూడి పంచాయతీ పరిధిలోని 4 గ్రామాల ప్రజల రాకపోకలకు ఇబ్బందులు తొలగుతాయని ఆ గ్రామ సర్పంచ్ పూనాటి విక్రమ్ తెలిపారు. అద్దంకిలోని వైసీపీ కార్యాలయం వద్ద శనివారం వైసీపీ సంస్థాగత సమావేశం ఏర్పాటు చేస్తున్నట్లు నియోజకవర్గ ఇన్ఛార్జ్ చింతలపూడి అశోక్ కుమార్ తెలిపారు. ఉదయం 10 గంటలకు ఈ సమావేశం జరుగుతుందని చెప్పారు. జిల్లా వైసీపీ అధ్యక్షుడు మెరుగు నాగార్జున, ఉమ్మడి జిల్లా వైసీపీ పరిశీలకులు బ్రహ్మానందరెడ్డి, ఎమ్మెల్సీ మాధవరావు హాజరవుతారని చెప్పారు. అద్దంకి మున్సిపల్ కార్యాలయంలో శుక్రవారం స్ట్రీట్ వెండర్స్, మెప్మా ఆర్పీల సమావేశం నిర్వహించారు. వీధి విక్రయదారులు పీఎం స్వనిధి పథకం ద్వారా వడ్డీ లేని రుణాలు, క్రెడిట్ కార్డ్స్ ఇవ్వడం జరుగుతుందన్నారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు.
చెక్కు ఉంటే బాగుంటుంది. ఏంటి బ్యానర్ చెక్కు ఉంటే బాగుంటుంది. మీరు పట్టుకోండి అట్లాగే. 400 మెంబర్స్కి 1 కోటి రూపాయలు ఇస్తాం. పిఎం స్వానిధి ద్వారా 15,000, 25,000, 50,000 అనమాట. ఇప్పటి వరకు మనం
వడ్డీ వడ్డీ ఉంటుందా? వడ్డీ.
వడ్డీ కూడా తిరిగి వస్తుంది వీళ్ళకి. ప్రతి 3 నెలలకు ఒకసారి వడ్డీ వస్తుంది. ఒకసారి రండి రా, మీరు ఐదుగురు ఉన్నారు కదా. అందరికీ నమస్కారం. గౌరవనీయులైనటువంటి మన ప్రధానమంత్రి గారు మోడీ గారు ఈరోజు గౌరవనీయులైనటువంటి మన భారత రాష్ట్ర ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ఈరోజు తిరువనంతపురంలో కేరళ డిస్టిక్లో ఆత్మనిర్భర్ నిధి, ప్రధానమంత్రి వీధి విక్రయదారుల ఆత్మనిర్భర్ నిధి 2.0 కింద 1,00,000 మందికి రుణాలు మంజూరు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారికి క్రెడిట్ కార్డ్ ఫెసిలిటీ కూడా ఈరోజు కల్పించడం జరుగుతుంది. అందులో భాగంగా మొత్తము స్టేట్ వైడ్గా కూడా పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా ఆధ్వర్యంలో మనము ప్రతి మున్సిపాలిటీలో కూడా క్రెడిట్ కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ ఎవరైతే లోన్ తీసుకున్నారో వాళ్ళందరికీ ఇస్తున్నాము. అదేవిధంగా పెండింగ్ శాంక్షన్స్, డిస్బర్స్మెంట్స్ కూడా లోన్స్ మనకి మన అద్దంకిలో ఉన్నటువంటి 10 బ్యాంకుల ద్వారా డిస్బర్స్మెంట్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మనకి మున్సిపల్ కమిషనర్ గారు, బ్యాంకర్స్ కూడా అటెండ్ అవుతున్నారు. అదేవిధంగా మన వీధి విక్రయదారులు, మన సిఓలు, ఆర్పీలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరు.
అద్దంకిలో శుక్రవారం నిర్వహించిన శిక్షణా తరగతులకు రెవెన్యూ సిబ్బంది ఆలస్యంగా రావటం, మీటింగ్లోనూ పక్కవారితో కబుర్లలో మునిగిపోవటంతో ఆర్డీఓ లక్ష్మీ ప్రసన్న సీరియస్ అయ్యారు. రెవెన్యూ శాఖ అంటేనే క్రమశిక్షణకు మారుపేరని, కానీ ఇక్కడ అది పూర్తిగా లోపించిందని ఆమె వ్యాఖ్యానించారు. ఇదే మొదటి చివరి తప్పు కావాలని, భవిష్యత్తులో పునరావృతమైతే ఉపేక్షించేది లేదని ఆమె సిబ్బందిని చిరునవ్వుతోనే ఘాటుగా హెచ్చరించారు. అద్దంకి మండలం సింగరకొండ సమీపంలోని కేఆర్కే ప్రభుత్వ డిగ్రీ కళాశాల వద్ద విద్యార్థులకు వ్యాసరచన, వక్తృత్వ పోటీలు శుక్రవారం నిర్వహించారు. రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో ఈ పోటీలు నిర్వహిస్తున్నారు. ఈ పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు ఈ నెల 25న నిర్వహించనున్న జాతీయ ఓటర్ దినోత్సవం సందర్భంగా బహుమతి ప్రదానోత్సవం ఉంటుందని రెవెన్యూ అధికారులు తెలిపారు.
అద్దంకిలోని ఎన్ఎస్పి కాలువ కట్ట ఆధునీకరణ నేపథ్యంలో అక్కడ నివాసాలు ఉండే 163 మందికి సింగరకొండ వద్ద నివేశన స్థలాలను ఇచ్చారు. మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు పురస్కరించుకొని తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో శుక్రవారం 163 మంది నివాసితులకు నిత్యావసర సరుకులు అందజేశారు. ఈ కార్యక్రమంలో అద్దంకి పట్టణ, మండల పరిధిలోని నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
టౌన్ పార్టీ ప్రెసిడెంట్ బాబన్న, ఇప్పుడు గోపి అన్న మీకు వరుసగా సీరియల్ క్రమంలో ఆ లిస్టు చదువుతారు. వాళ్ళు ఒక్కొక్కరిగా వచ్చి సరుకులు తీసుకెళ్ళవలసిందిగా కోరుతున్నాను.
ముగ్గురు ముగ్గురు వేయండి.
అన్నం విజయకుమారి, షేక్ కాజాబి, కుప్పం వెంకట సులోచన, పసుపులేటి అంజమ్మ, ఇటిక్యాల లక్ష్మీనారాయణ, ఇటిక్యాల సాంబ,
అద్దంకిలోని మహాత్మా గాంధీ యూపీ పాఠశాలలో సామూహిక అక్షరాభ్యాసం శుక్రవారం కన్నుల పండుగగా జరిగింది. వసంత పంచమి సందర్భంగా తొలుత పాఠశాలలో సరస్వతి పూజ, విఘ్నేశ్వర పూజ నిర్వహించారు. అనంతరం చిన్నారుల తల్లిదండ్రులు చిన్నారుల చేత అక్షరాభ్యాసం చేయించారు. ఊటుకూరు ఉమా అన్నపూర్ణ మాట్లాడుతూ తెలుగు సంస్కృతి సంప్రదాయాలను కాపాడవలసి ఉన్నదని, అందులో భాగంగానే సామూహిక అక్షరాభ్యాసం నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
వాసవి క్లబ్ వారి ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ స్కూలు వీరబ్రహ్మ మాస్టర్ గారు గత 20 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం మాఘమాసంలో వచ్చే వసంత పంచమి రోజున తప్పనిసరిగా పిల్లల్ని అందరినీ కనీసం 2 రోజుల నుంచి పొట్టి శ్రీరాముల బొమ్మ కాడి నుంచి గాంధీ బొమ్మ సెంటర్ దాకా అటు ఇటు రెండు బజార్లు తిరిగి ప్రత్యేకంగా పిల్లల్ని తీసుకొచ్చి అక్షరాభ్యాసం చేయించడం అంటే మామూలు విషయం కాదు. ఈ రోజుల్లో మన సనాతన ధర్మం కూడా మర్చిపోతున్నారు పిల్లలు కూడా. పెద్దవాళ్ళు పెళ్లిళ్ళు చేసి ఉద్యోగాలకు పంపించడంతో జీవన విధానం కూడా కుటుంబాల్లో మారిపోతున్నది. ఈ రోజు వెనక తాత, తండ్రి, మనవడు అని సరదాగా తీసుకొచ్చి ఎంతో హంగామాగా అక్షరాభ్యాసాలు చేసే రోజుల నుండి స్కూల్కి, ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళకి వెళ్లి అక్షరాభ్యాసం చేసే స్థాయికి మనం దిగజారిపోయాము. ఇలాంటి స్థాయి నుంచి మన సంస్కృతిని కాపాడే విధంగా ప్రతి ఒక్క తల్లిదండ్రులు వాళ్ళ తాతయ్యలదే బాధ్యత చెప్పాలని చెప్పాలి. ఎందుకంటే మన మాతృభాష తెలుగు భాషను కూడా మర్చిపోయి ఆంగ్ల భాషలోకి మనం వెళ్ళిపోతున్నాము. అలాంటి సంస్కృతి నుంచి మంచి సంస్కృతికి రావాలి. మంచి పాలనతోటి తెలుగు అభ్యాసాన్ని ఎక్కువ సమకూర్చే విధంగా విధానాలు ఉండాలని మనసారా కోరుకుంటూ జై వాసవి.
భారత స్వతంత్ర సమరయోధుడు చంద్రబోస్ జయంతి వేడుకలను శుక్రవారం అద్దంకిలో ఘనంగా నిర్వహించారు. గాంధీ బొమ్మ సెంటర్లోని సుభాష్ చంద్రబోస్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆయన జై హింద్ నినాదంతో ఆంగ్లేయులను దేశం నుంచి తరిమి కొట్టాలని భారత స్వతంత్ర పోరాటానికి యువతలో ఉత్తేజాన్ని రగల్చాడని వక్తలు పేర్కొన్నారు.
నేతాజీ సుభాష్ చంద్రబోస్ జన్మించిన రోజు ఈరోజు. వాస్తవంగా భారత స్వాతంత్రానికి, స్వాతంత్ర ఉద్యమంలో మహాత్మా గాంధీ గారు, సుభాష్ చంద్రబోస్, దేశ ప్రముఖులు చాలా మంది పాల్గొన్నారు. ఈ మనకి స్వాతంత్రం రావడానికి ముఖ్యంగా అహింసతో మహాత్మా గాంధీ గారు ఈ కార్యక్రమం చేపడితే, సుభాష్ చంద్రబోస్ గారు దెబ్బకి మరుదెబ్బ అనే సూత్రంతో హింసకి హింస అనే పదంతో ముందుకొచ్చారు. అందువల్ల ఏంటంటే మన దేశానికి స్వాతంత్రం రావడానికి మహాత్మా గాంధీ ఏ విధంగా ఉపయోగపడ్డాడో అదేవిధంగా నేతాజీ సుభాష్ చంద్రబోస్ కూడా కీలక పాత్ర వహించారు. అందువల్ల ఏంటంటే ఆయన దగ్గర మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే క్రమశిక్షణ. మిలిటరీని మన భారతదేశంలో మిలిటరీ ఆ రోజుల్లో మిలిటరీ ద్వారా స్వాతంత్రం సాధించవచ్చు అనే ఒక ముఖ్య సూక్తిని యువతనికి ప్రోత్సాహం తెప్పించి స్వాతంత్రోద్యమ అగ్నిని రగిల్చినటువంటి నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు ఈ రోజు జన్మించినారు కాబట్టి ఆయన స్ఫూర్తితోటి యువత కూడా క్రమశిక్షణతో మెలిగి మన దేశానికి ఉపయోగపడాలని కోరుకుంటూ ముగిస్తున్నాం.
అద్దంకిలోని శ్రీ గంగా విద్యా వాసవి సమేత నగరేశ్వర స్వామి ఆలయంలో ఫిబ్రవరి 1న శివపార్వతుల కళ్యాణం నిర్వహిస్తున్నట్లు అర్చకులు కంటమనేని సత్యనారాయణ శర్మ తెలిపారు. శుక్రవారం దేవాలయంలో ఆయన మాట్లాడుతూ ఈ నెల 31న స్వామివారికి రుద్రహోమం, చండీ హోమం నిర్వహిస్తామన్నారు. ఆదివారం శివపార్వతుల కళ్యాణం జరుగుతుందన్నారు. భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని కళ్యాణాన్ని తిలకించాలని ఆయన కోరారు.
ఓం శ్రీమాత్రే నమః. మన అద్దంకి గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ గంగా వింధ్యావాసి సమేత నగరేశ్వర స్వామివారి దేవాలయంలో ప్రతి సంవత్సరం కూడా మాఘ పౌర్ణానికి స్వామివారికి 3 రోజుల ప్రయాణిక దీక్ష పర్యంతంగా మొదటి రోజున సాయంకాలం పుట్టమట్టి తీసుకుని వచ్చి పుట్ట సంగ్రహణము, పుణ్యావచనము, గణపతి పూజ, ధ్వజారోహణంతో ఈ యొక్క కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. అలాగే 30వ తారీఖు ఈ నెల 31/1/2026 శుక్రవారం సాయంకాలం నుంచి కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. అలాగే 31వ తారీఖు శనివారం ఉదయం 9 గంటలకి అత్యంత విశేషమైనటువంటి ఆ యొక్క రుద్రహోమము, చండీ హోమము అత్యంత వైభవంగా చేస్తున్నాం. ఇది 8వ సంవత్సరం. ప్రతి సంవత్సరం కూడా ఈ చండీ హోమాలు మన 1000 స్తంభాల దేవాలయంలో జరుగుతున్నాయి. అలాగే 1/2/2026 ఆదివారం ఉదయం 9 గంటలకు కూడా శివపార్వతుల కళ్యాణం అత్యంత వైభవంగా జరుగుతుంది. కావున ఈ చండీ హోమాల్లో కానీ ఈ యొక్క కళ్యాణంలో పాల్గొనే వాళ్ళు ఎవరైనా కనుక ఉంటే వచ్చేసి మీ పేరు ఇక్కడ
అద్దంకి భవానీ సెంటర్లోని ఏఎంసీ చెక్పోస్ట్ ను విజిలెన్స్ బృందం గురువారం రాత్రి తనిఖీ చేశారు. బృంద సభ్యురాలు మార్కెటింగ్ శాఖ ఏడి వరలక్ష్మి మాట్లాడుతూ అద్దంకి వ్యవసాయ మార్కెట్ కమిటీ నుంచి 4.33 కోట్లు రుసుము వసూలు లక్ష్యమన్నారు. అయితే ఇప్పటి వరకు 3.37 కోట్లు వసూలైనట్లు ఆమె తెలిపారు. మార్చి నెలాఖరి నాటికి లక్ష్యాన్ని పూర్తి చేస్తామని ఆమె తెలిపారు. ఆమెతో పాటు డిడి సువర్చల ఉన్నారు. addanki news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.